అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అదిరిపోయే ఊహించని ప్రకటన అయితే చేసిందండి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజు నుంచి మనకు వీరందరికీ ఎవరికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భూమి లేనటువంటి వారు ఉన్నారో, అంటే సొంత భూమి లేనటువంటి వారు ఉన్నారో, వ్యవసాయ భూమి, వారందరికీ కూడా ఒకేసారి 20,000 రూపాయలను ఇస్తామని అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక వీళ్ళందరూ కూడా తప్పకుండా మీరు ఈ కార్డులు అనేటివి వెంటనే అప్లై చేసుకుని ఈ కార్డులు అయితే తీసుకోవాలి. ప్రస్తుతానికైతే లాగిన్ అనేది ఓపెన్ అయిందండి. మీరందరూ కూడా ఈ కార్డులు అనేటివి తీసుకోవాలి. ఈ కార్డులు ఎవరైతే తీసుకుంటారో వారికి మాత్రమే ప్రతి సంవత్సరము కూడా ఈ 5 సంవత్సరాల పాటు కూడా, అంటే ప్రభుత్వం మునిన రోజులన్నీ కూడా మనకు ఒక్కో సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే మీకు వస్తుంది. దాదాపు ఒక్కొక్కరికి కూడా 1,00,000 రూపాయల వరకు కూడా లబ్ధి అయితే చేకూరుతుంది. ఇక ఎవరైతే వ్యవసాయ భూములు లేని వారు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, భూమి లేని వాళ్ళందరూ కూడా. అంతేకాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఈ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వాట్సాప్ మరియు ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా తెలుసుకుంటారు ఈ ఇన్ఫర్మేషన్ అనేది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్, ఇలాంటి మరెన్నో కొత్త పథకాలు అయితే మీకోసం తీసుకొస్తూనే ఉంటాను మన ఛానల్ ద్వారా. ఎటువంటి ఖర్చు లేకుండా మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీ ఫోన్లోనే ఉచితంగా మీరు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన cm Chandrababu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా మనకు 20,000 రూపాయలు సహాయం చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఇందులో ఏంటంటే మనకు అంటే భూమి ఉన్న వారికి మాత్రమే 20,000 రూపాయలు వస్తాయండి. ఎందుకంటే వారికి సొంత భూమి ఉంటుంది, వారు వ్యవసాయం చేస్తూ ఉంటారు కాబట్టి వారికి 20,000 రూపాయలు అయితే వస్తాయి. ఇక్కడ భూమి లేనటువంటి రైతులకు కూడా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. ఇక భూమి లేనటువంటి రైతులకు ఏ విధంగా ఇస్తారనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా గత ప్రభుత్వం కూడా మనకు rythu bharosa, pm Kisan పథకాల ద్వారా సంవత్సరానికి 13,500 రూపాయలనైతే ఇస్తూ వచ్చింది. ఇక అంతేకాకుండా మనకి ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం కూడా మన cm Chandrababu నాయుడు గారు కూడా రైతులందరికీ కూడా మనకు ఒకేసారి వారి యొక్క ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా భూములు కలిగి మనకు పంటలు అనేటివి సాగు చేస్తూ ఉంటారో ఆ రైతులకు మాత్రమే ఈ డబ్బులు వేస్తారని అందరూ కూడా అనుకోవడం జరిగింది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే భూమి లేనటువంటి రైతులు ఉన్నారో, అంటే వ్యవసాయం చేసుకునేవారు, వారికి సొంత భూమి ఉండదు. ఇక ఎవరి భూమి అయినా సరే మీరు కౌలుకు తీసుకుని కౌలుకు చేస్తూ ఉన్నా, అలాగే అటవీ భూములు సాగు చేస్తూ ఉన్నా, దేవాదాయ భూములు సాగు చేస్తూ ఉన్నా, అటువంటి రైతులందరూ కూడా సంవత్సరానికి ఒకసారి ఈ కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కార్డు కనుక మీరు తీసుకుంటే మీకు తప్పకుండా సంవత్సరానికి 20,000 రూపాయలు, అంటే దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 5 సంవత్సరాల కాలంలో 1,00,000 రూపాయల వరకు కూడా మనకు లబ్ధి అనేది చేకూరుతుందండి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఆ మామూలు రైతులతో పాటు కౌలుకు భూములు చేస్తున్నటువంటి వారందరూ కూడా తప్పకుండా ఈ కార్డులు అనేటివి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ కార్డులు ఎక్కడ తీసుకోవాలి, ఈ కార్డులకు కావాల్సినటువంటి పత్రాలు ఏంటి, ఈ కార్డుకు ఉండాల్సినటువంటి అర్హతలు ఏంటి అనేది చూస్తే, ముఖ్యంగా ప్రతి రైతు కూడా, అంటే మామూలు భూములు ఉన్నటువంటి రైతులే కాకుండా ఎవరైనా సరే కౌలుకు చేస్తున్నటువంటి రైతులైతే ఈ పథకానికి అర్హులండి. అంటే ఈ కార్డుకు అర్హులు. ఏదైతే మన ఏపీ cmchandrababu Naidu గారు అన్నదాత సుఖీభవ pm Kisan పథకాల ద్వారా 20,000 రూపాయలు ఇస్తామన్నారు సంవత్సరానికి. ఇక మామూలు రైతులకు ఎలాగో వస్తుందండి, వారికి భూమి ఉంటుంది కాబట్టి తప్పకుండా వారికి ఈ రెండు పథకాలు కూడా వర్తిస్తాయి. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 రూపాయలు, pm Kisan ద్వారా 3 విడతల్లో 6,000 రూపాయలు, మొత్తం కలుపుకుంటే 20,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక భూమి లేకుండా ఎవరైనా భూమి ఉన్నటువంటి రైతులది కౌలుకు చేస్తూ ఉన్నా, అలాగే దేవాదాయ భూములు కానీ అటవీ భూములు కానీ సాగు చేసుకుంటున్న రైతులకైతే వారికి వీళ్ళకన్నా విడతల వారీగా డబ్బులు వేస్తారు. ఇక కౌలు రైతులకైతే ఒకేసారి 20,000 రూపాయలు అయితే వేస్తారండి సంవత్సర కాలంలో. కాబట్టి మీకు అర్హతలు అంటే కౌలు రైతు ఖచ్చితంగా మీరు ఎవరిదైనా భూమి కౌలుకు చేస్తూ ఉండాలి, ఇది మొదటి అర్హత. ఇక ఈ కౌలు రైతు కార్డుకు మనకు ఇలా అయితే మీకు అర్థమవుతుంది, దీనిని CCRCL cards అంటారు. ఇక మీరు ఈ కౌలు రైతు కార్డుకు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పకుండా మీ దగ్గర ఈ పత్రాలు అనేవి ఉండాలి, 4 పత్రాలు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మీరు ఎవరి భూమి అయితే సాగు చేస్తున్నారో ఆ భూమి యజమాని యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, అంటే భూమి యొక్క పాస్ పుస్తకం జిరాక్స్, అలాగే మనకు వారి యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, అంతేకాకుండా వారి యొక్క సంతకం కూడా మీరు పెట్టించుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా వీటితో పాటు ఈ రెండు పత్రాలతో పాటు మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ అనేది తీసుకుని మీరు ఈ రెడీగా పెట్టుకుని మీ యొక్క రైతు సేవా కేంద్రం, గతంలో రైతు భరోసా కేంద్రాలు అనేవారు, ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం రైతు సేవా కేంద్రాలుగా మార్చడం జరిగింది. ఈ యొక్క రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క కార్డుకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది, ఈ యొక్క కౌలు రైతు కార్డుకు. ఇక విఆర్ఓ లాగిన్లో మీకు ఈ కౌలు రైతు కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ పత్రాలన్నీ 4 తీసుకుని మీరు ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో ఆ రైతులందరికీ కూడా ఈ కౌలు రైతు కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక పత్రం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ పత్రం ఉంటే కనుక మీరు కౌలు రైతుని ప్రభుత్వం గుర్తించి ఇక మామూలు రైతులకు ఏ విధంగా సంవత్సరానికి 20,000 రూపాయలు వేస్తారో, ఇక మామూలు రైతులకి ఏంటంటే విడతల వారీగా వస్తుంది. దాదాపు 3 విడతల్లో ఈ డబ్బులు అయితే అందడం జరుగుతుంది. మీకు అలా కాదండి, 3 విడతల డబ్బులను కూడా ఒకేసారి 20,000 రూపాయలను మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి నేరుగా జమ చేయడం జరుగుతుంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మామూలు రైతులతో పాటు మీకు కూడా 20,000 రూపాయలు అయితే వస్తాయి. ఇక ఎవరిదైనా భూములు, ఇక ఎవరిదైనా మామూలు రైతులు భూములు సాగు చేసుకుంటూ ఉన్నా, అలాగే మనకు కౌలు రైతులు వేరే భూములు సాగు చేసుకుంటున్నా మీరందరూ కూడా ఈ యొక్క కార్డుకు దరఖాస్తు చేసుకోండి. ఆన్లైన్ అయితే ఓపెన్ అయింది, మీరు వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి, మళ్ళీ కూడా క్లోజ్ అయిపోతుంది. దరఖాస్తు చేసుకుని డబ్బులు అయితే తీసుకోవడానికి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ నెల 22 నుంచి కూడా మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా మనకు బడ్జెట్ అనేది ఆమోదించి రైతులందరికీ కూడా మనకు ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతు భరోసా, అంటే గతంలో రైతు భరోసా, ఇప్పుడు అన్నదాత సుఖీభవ, ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు అన్నదాత సుఖీభవ మొదటి విడత 7,000 రూపాయలు, పిఎం కిసాన్ 17 విడత 2,000 రూపాయలు, మొత్తం కలుపుకుని ఒక్కో రైతుకు కూడా 9,000 రూపాయలనైతే వారి యొక్క ఖాతాల్లోకి అయితే జమ చేయబోతుంది. ఇక కౌలు రైతులకు కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. అంటే వీళ్ళకు 9,000 జమ అవుతే కౌలు రైతులకు 20,000 జమ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించి వెంటనే కూడా దరఖాస్తు అనేది చేసుకుని పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకుని దరఖాస్తు చేసుకోండి. ఈ నెల చివరి వారంలో మీకు అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి ఆన్లైన్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీకు ఏడాదికి 20,000 రూపాయలు అయితే మీ యొక్క అకౌంట్లోకి నేరుగా రావడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి భూమి లేని రైతులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 రూపాయలు అయితే వస్తాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు భూమి లేనటువంటి రైతులకు సంబంధించి, అలాగే మామూలు రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు వేసేటువంటి ఇన్ఫర్మేషన్ అండి. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అంతేకాకుండా వీడియోను తప్పకుండా షేర్ చేయండి. మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు మీ వాళ్ళు కూడా. కాబట్టి తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ద్వారా తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు.